Centers. This Bangalore, five hundred Indian thousand Indian rupee could eliminate, showing us the future and not or the clean money magnet becoming its richest and the connect a thirty-one year old and Bangalore.
Hi Bangaram, ఏంటి స్వర్ణాంటీ వీకెండ్కి ఏదో మా కోసం తయారు చేస్తున్నారు అని అనుకుంటున్నారా? అవునండి, అన్నంలోకి టిఫిన్స్లోకి ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పొడి అండి. అన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చక్కగా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. పూజలు అవి చేసేటప్పుడు కొబ్బరి ఎక్కువగా మిగిలిపోతుంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదండి, దాంతోనైనా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి ఉపయోగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని చిన్న గరిటతో ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, రెండున్నర టేబుల్ స్పూన్లు మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని దోరగా వేయించాలి. పప్పులు వేయించడంలోనే ఈ కొబ్బరి పొడి తాలూకు కమ్మదనం ఆధారపడి ఉంటుంది. హైలో పెట్టి పని అయిపోతుందని ఫాస్ట్గా వేపేసామనుకోండి, అసలు చేదు వచ్చేసి ఏం బాగుండదండి. తక్కువ మంటలో ఇలా వేపాలి. పప్పులు బాగా వేగి ధనియాలు మంచి సువాసన వచ్చేటప్పుడు మన కారానికి సరిపడా ఎండుమిరపకాయలు ఇరవై కానీ ఇరవై ఐదు కానీ తీసుకొని వేసి అందులో వేయించుకోవాలి. చింతపండు కొబ్బరి వేస్తాం కాబట్టి మిరపకాయలు కాస్త ఎక్కువగానే పడతాయండి, లేదంటే చప్పగా బాగుండదు. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి, లేదంటే మిరపకాయలు టక్కన మాడిపోతాయి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. చింతపండు ఆ వేడి మీద వేసేస్తే దాంట్లో ఏదైనా తడి ఉంటే పోతుందండి. ప్యాన్ వేడిగా ఉండేటప్పుడే అర స్పూను జీలకర్ర వేసి మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. పప్పులన్నీ చప్పగా చల్లారాక మిక్సీ జార్ తీసుకొని తడి లేకుండా పొడి బట్టతో శుభ్రంగా తుడిచి అందులో ఈ పప్పులు ఎండుమిరపకాయలు అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది రెండు మూడు నెలలు నిల్వ ఉంటుంది కాబట్టి తడి లేకుండా చూసుకోవాలండి. స్పూన్లు కానీ కరివేపాకు కూడా ఆరబెట్టి వేయాలండి. పప్పులన్నీ మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు కొబ్బరి కలుపుకోవాలండి, లేదంటే ఒక్కోసారి మిక్సీ తిరగదు. మన టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు, ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు పది కానీ పన్నెండు కానీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా అవసరం లేదండి, మళ్ళీ కొబ్బరి వేసి గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇలా కోర్సుగా ఉన్నా సరిపోతుంది. ఇదిగోండి, మన ఇంట్లో ఉండే ఎండు కొబ్బరేనండి. ఇక్కడ నేను ఒక చెక్క మాత్రమే తీసుకుంటున్నానండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుందండి. ఇదే మాకు ఇంచుమించు నెలపైనే వచ్చేస్తుందండి. కానీ బయట ఉన్నా కూడా ఎంతో ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు.
ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి ఉత్త ప్యాన్లోనే వేయించాలండి. రెండు మూడు నిమిషాలు వేయిస్తే సరిపోతుందండి. ఏమైనా తడి ఉంటే పోతుంది, ఎందుకంటే నిల్వ ఉంటుంది కదండి, అందుకని ఆయిల్ వేయనవసరం లేదండి. కొబ్బరి ముక్కల్లో ఉండే ఆయిలే సరిపోతుంది. రెండు మూడు నిమిషాలు కొబ్బరి ముక్కలు వేయించాక ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి పప్పుల పొడి, అందులో బాగా చల్లారాక ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే పచ్చి కొబ్బరితో కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరితో కానీ చేశారనుకోండి, కొబ్బరి ముక్కలు కనీసం పది నిమిషాలైనా వేయించాలండి. ఎండు కొబ్బరికైతే అవసరం లేదండి, రెండు మూడు నిమిషాలు సరిపోతుంది. ఇదిగోండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలాగే తినేయవచ్చండి. చాలామంది ఇలాగే ఉంచేస్తారు, కానీ పోపు వేసుకుంటే బాగుంటుందండి. ఏదైనా పోపు వేస్తే దాని తాలూకా రుచి పెరుగుతుంది కదా. కొద్దిగా ఆయిల్ వేసే వేయించాలండి ఏదైనా, లేదంటే జిడ్డు వాసన వస్తుంది. పోపుకు కూడా చూడండి చిన్న గరిటెతో వేశాను. స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు వేసి పోపు బాగా వేయించాలండి. పోపు బాగా వేగాక గుప్పడి కరివేపాకు వేసుకోండి. అది కూడా చూడండి తడి లేకుండా చూసుకోవాలి. కరివేపాకు కూడా వేశాక స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పొడి అందులో వేసి పోపు మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. వేడి వేడి పోపులో మనం ఆ పొడి వేసి బాగా కలపడం వల్ల పొడి అంతటికి పోపు అంతా బాగా పట్టుకొని చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. మధ్యలో కొబ్బరి వల్ల ఏదైనా ఉండల్లా ఉన్నా కూడా అవన్నీ విడిపోయి పౌడర్లా తయారవుతుంది. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది కదా. ఇంచుమించు పది నిమిషాలు కూడా పట్టదండి, ఐదారు నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక్క స్పూను ఈ పౌడర్ వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, మినప రొట్టెలోకి కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఏదైనా వెజిటబుల్ ఫ్రై చేసేటప్పుడు, అంటే దొండకాయ కానీ బెండకాయ కానీ వంకాయ కానీ ఏదైనా సరే దించేటప్పుడు ఒక్క స్పూను ఈ కొబ్బరి పొడి వేయండి, ఆ కూరకే మంచి టేస్ట్ వస్తుంది. ఏంటి నచ్చిందా మరి నా కొబ్బరి కారం పొడి? నచ్చితే ఈ వీక్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఒక్క స్పూన్తో ఆగరండి, అలా అన్నం అంతా కలిపేసుకుంటారు.
నేను ఈరోజు ఇడ్లీలు చేశానండి. ఇడ్లీలోకి వేడివేడిగా సాంబారు, కొబ్బరి పచ్చడి కూడా చేశాను. చూడండి, ఇడ్లీలు ఎలా ముత్యాల్లా ఉన్నాయి కదా. అందులోకి రెండు స్పూన్లు కొబ్బరి కారం వేసుకొని మధ్యలో చిన్న గుంట చేయాలండి. అందులోని కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసి మళ్ళీ ఇంకొకసారి కలిపి ఆ ఇడ్లీల్ని తుంపి అందులో అద్దుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బా, ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేమండి, అనుభవించాలంతే. చూసారా, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. మరి ట్రై చేయండి. ఈ వారం ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. బాయ్ బంగారామ్స్.